ఆకివీడు మండలం చినకాపురం గ్రామంలో ఆక్వా రైతుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి జిల్లా కమిటీ సభ్యుడిగా నేను ఇక్కడికి హాజరవడం జరిగింది. ఇక్కడ పెద్ద మొత్తంలో రైతులు సమావేశం ఏర్పడి ప్రస్తుతం పది రోజులుగా ఇబ్బందులు పడుతున్నటువంటి మార్కెట్ ధర గురించి ఇక్కడ చర్చించడం జరిగింది. పది రోజుల వ్యవధిలో కేజీకి నలభై నుంచి యాభై రూపాయలు తగ్గించడం చాలా దారుణం అని చెప్పేసి ఇక్కడ రైతులు అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. దానితో పాటు గత నాలుగు సంవత్సరాలుగా కరోనా టైంలో నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు ఒక టన్నుకి ఇరవై వేలు మేత పెంచారు. అప్పుడు ముడి ధరలు, ముడి సరుకులు పెరిగినాయి అని చెప్పేసి మేతల ధరలు పెంచడం జరిగింది. ఇప్పుడు అదే ముడి సరుకులు సోయాబీన్ కానీ ఫిష్ ఆయిల్ కానీ తగ్గినప్పటికీ కూడా మేతల ధరలు ఎందుకు తగ్గించట్లేదు అని చెప్పేసి రైతాంగం ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా ట్రాన్స్ఫర్ చేసుకోండి అని చెప్పేసి లక్షలు, ఏడు లక్షలు, ఎనిమిది లక్షలు నోటీసులు ఇవ్వడం రైతాంగాన్ని కలిచివేస్తుంది. కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకుని మా రైతాంగం యొక్క సమస్యలను అర్థం చేసుకుని గౌరవ శాసనసభ్యులు కానీ, మంత్రివర్యులు కానీ, అప్సరా వైస్ చైర్మన్ గారు కానీ, ముఖ్యమంత్రి వర్యులు కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ దయచేసి ఆక్వా రైతుల యొక్క సమస్యను అర్థం చేసుకుని మీరు ఏదైతే ఎన్నికల హామీల్లో ఇస్తానన్నటువంటి రూపాయిన కరెంట్ని అమలు చేసి ఫీడ్ ధరలు తగ్గే విధంగా, సరైన క్వాలిటీ సీడ్ వచ్చే విధంగా, మరియు మార్కెట్లో ఇంత దారుణంగా ఒక్కొక్కసారి రేట్లు ప పడేస్తున్నారు, వీటిని మీరు చర్యలు తీసుకుని రైతుకు సరైన మద్దతు ధర వచ్చే రకంగా ప్రయత్నిస్తారని, ప్రభుత్వం నుంచి ఈ రైతులకి మీరు సహకారం చేస్తున్నారని రైతాంగం తరఫున కోరి ప్రార్థిస్తున్నాం.
ఆక్వా రైతులు ఎదురుపడుతున్న సమస్యల మీద మేము ఆకివీడు మండల కమిటీ చినకాపురం గ్రామంలో మేము సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మేము ఈ పదహారు గ్రామాలు కలిపి ఒక యూనిటీగా ఉండి మాకు ఈ కరెంటు మీద సమస్యలు కానీ ఈ ఎక్స్పోర్ట్ ఏళ్ల మీద సమస్య పోరాటం చేయడం కోసం ఒక యూనియన్ అన్నది ఫామ్ చేయాలని మేము ఆ పదహారు గ్రామాల ప్రజలు కోరుకుని ఈరోజు చిన్నకాపురం గ్రామంలో మీటింగ్ ఏర్పరచుకున్నాం. రేపు రెండు రోజుల్లో పెద్ద ఎత్తున ఆకివీడు గ్రామంలో సమావేశం ఏర్పడి ఈ మండల కమిటీ అన్నది మేము ఏర్పరచుకుంటాం. రైతులు అందరూ కలిసి అన్ని ఊర్ల నుంచి వచ్చి ఈ పోరాటం చేయడానికి అన్ని గ్రామాల నుంచి అందరు రైతులను కలుపుకుని పోరాటం చేయడానికి చేస్తున్నాం.
ఇది ఆక్వా రైతుల ముఖ్య ఉద్దేశం. మన ఈ రోజు పదహారు గ్రామాల రైతులందరూ ఇక్కడ ఆకివీడు మండలం చినకాపు గ్రామంలో సమావేశం చేయడం జరిగింది. మేము ఈ రేట్లు ఈ ఈ వరకు రేట్లు మా ఆక్వా సంఘం వాళ్ళకి మీకు డబ్బు అమౌంట్ తగ్గించేటప్పుడు తెలియపరుస్తామని చెప్పారు రైతులకి. ఆ తెలియపరచకుండా రోజుకి పది రూపాయల చొప్పున నాలుగు రోజులు నాలుగు పదులు నలభై రూపాయలు తగ్గించారు. దాని మీద డిమాండ్ చేసి నిన్న నిన్న జరిగిన ఆకివీడు మండలంలో రాస్తారోక ఇది జరగడం జరిగింది. దాంట్లో రైతులందరూ చాలా కట్టడిగా ఉండి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మేము చాలా డిమాండ్ అనుకుంటున్నాం. అనుకుని రాబోయే రోజుల్లో మన ఆకివీడు మండలంలో భారీ సభ జర కళ్యాణ మండపంలో రైతులందరూ కలిపి పెద్ద సభ జరగాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడ మన డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి గారికి వీళ్ళందరికీ ఇచ్చేసింది ఏమంటే మన విద్యుత్ రంగంలోని నాకే ఎదుర్కొన్న సమస్య లోడ్ బిల్ అన్నది సమస్య చాలా పెద్దదే. నాకు ఆ సిక్స్టీ సిక్స్టీ కేవీ ఉంది. సిక్స్టీ కేవీలో నాకు పదహారు సెట్లు ఉన్నాయి. పదహారు సెట్లకి నాకు లోడ్ బిల్లు డెబ్బై వేలు వేసారు. ఏంటండి అంటే ఈ డెబ్బై వేలు లోడ్ బిల్లు, నేను ఒక బోర్ వేసినారు నా పదహారు సెట్లతో పాటు పెద్ద బోరు, దానికి లోడ్ ఎక్కువైందండి, దానివల్ల మీకు డెబ్బై వేలు కట్టవలసి వస్తుందని అన్నారు. మేము ఎవరో చెప్పుకోవాలో మాకు ఒక కమిటీ లేదు, ఒక రైతు సంఘం లేదు. దానివల్ల మేము చాలా సమస్యలు బాధపడుతున్నాం. అలాంటి సమస్యలు బాధపడుతున్నాం. మేము నా ఉద్దేశం ఏంటంటే రాబోయే రోజుల్లో వంద రెండు వందలు చేసే రైతులు ఉన్నారు. మేము కూడా ఆ వంద రెండు వందలు చేసే రైతులతో ఫ్యాక్టరీ పెట్టి ఆ ఫ్యాక్టరీ ఎంత తక్కువగా వస్తుందో అంత తక్కువ ధరకే వాళ్ళు అందించుకుని, ఇప్పుడు కంపెనీ వాళ్ళు ఉన్నారు, కంపెనీ వాళ్ళందరూ డీలర్కి ఇస్తున్నారు, డీలర్ కోట్లు సంపాదిస్తున్నాడు. మా కోట్లు సంపాదించి వాళ్ళు వందల వందల ఎకరాలు కొనుక్కుని చాలా ఆనందంగా ఉంటున్నారు. మేము రైతు అన్నవాడు ఎప్పుడు ఇలాగే ఉంటున్నాం. మేము బంగారపు గోల్డ్ బ్యాంకులో పెట్టి వదిలించలేని పరిస్థితిలో ఉన్నాం. ఇలా చాలా బాధ నా ఏంటి ఆవేదన తెలుసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను అందులో ఒక రైతుని. ఈ ఆవేదన ఇలాంటి కట్టడి చేసి రైతులందరూ చాలా ఆనందంగా ఉండాలి, రేట్లు తగ్గించాలి. రేట్లు ఆయన ఎవరో మన ఇందాక ఈయన మన ఎంపీటీసీ గారు చెప్పారు, కలిగొట్ల ఎంపీటీసీ గారు, నూట పది రూపాయలు ఉన్న నూట పది రూపాయలు ఉంది సోయా పిండి, ఇప్పుడు నలభై రూపాయలకు వచ్చింది. రేట్ ఎందుకు తగ్గిస్తలేదు? దీని మీద మంత్రివర్యులు కూడా చర్య తీసుకుని మనకి చాలా రైతులకి మేలు చేయాలని కోరుకుంటున్నాను.
ఆకివీడు మండలంలోని చినకాపురం గ్రామంలో ఏదైతే గత వారం రోజుల నుంచి సడన్ గా రేట్లు తగ్గించి రైతులు ఇబ్బంది పెడుతున్నో ఆ సమస్యపై ఈ పదహారు గ్రామాల్లోని ముఖ్యమైన రైతులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏదైతే ఈ రైతులు ఇబ్బందులు పడుతున్నారో ఒక కమిటీ కింద ఫామ్ అయ్యి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి హెచ్చు తగ్గులు లేకుండా సమానమైన రేటుని మన రైతులకు అందించే విధంగా చర్యలు చేపట్టే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఆశిస్తున్నాం. గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా రైతులందరూ కూడా ఏదైతే ట్రాన్స్ఫార్మర్ పెట్టాలనుకున్నారో ఒక ఫార్టీ కేవీ పెట్టాలంటే ఈ నాలుగు సంవత్సరాల సమయం గత ప్రభుత్వంలో నుంచి కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఈ ప్రభుత్వం మారిన తర్వాత సబ్సిడీ మీద ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చే ప్రయత్నం చేస్తారని ఆశించాము. ఇప్పటి వరకు కూడా దానిపైన ఏ విధమైన చర్యలు తీసుకోవడంతో రైతులు అనేక ఇబ్బంది పడుతున్నారు. రాబోయే రోజుల్లో ఈ ట్రాన్స్ఫార్మర్ పై సబ్సిడీ ఇచ్చి మన రైతులందరికీ కూడా న్యాయం చేసే విధంగా చేస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా రైతులు కూడా ఆ రేట్ల విషయంలో వచ్చేసరికి అమాంతం తగ్గించకుండా ఏదైతే రేట్లు తగ్గుతున్నాయో ఆ ఆ పరిస్థితిని ముందుగానే రైతులు తెలిసిపరిచినట్లయితే ఆ విధమైన మెయింటెనెన్స్ చేస్తారని ఆశిస్తున్నాం. తదుపరి రేపు ఈ వారం రోజుల్లో ఈ ఏదైతే ఈ రోజు చినకాపురం గ్రామంలో ఈ రైతులందరూ కలిపి మాట్లాడుకున్నారో రేపు ఈ నాలుగు రోజుల్లో పెద్ద ఎత్తున ఆకివీడు మండలంలోని పదహారు గ్రామాల్లో రైతులందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి ఈ ఈ రైతులు పడుతున్న ఇబ్బందులు పడుతున్న సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని ఆశిస్తున్నాం.
ఈ రోజున చినకాపురం గ్రామంలోని ఆకార ఆక్వా రైతుల సమావేశం జరిగింది. ఈ సమావేశం జరగడానికి రైతుల్లో ఎంత బాధ ఉందో దయచేసి గమనించవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే కానీ సీడ్ పరిశ్రమ కానీ ఏదైనా సరే ఈ ఆక్వా పరిశ్రమ మీద ఆధారపడి ఉంది. పరోక్షంగా రైతు రై- రైతు వల్లే ఇన్ని ఉద్యోగాలు కానీ ఇన్ని ఉపాధి కానీ ఉన్నాయి. కానీ రైతుని ఆదుకుంటాకి ఎవరు ముందుకు రావట్లేదు. గత ప్రభుత్వం కూడా ఇదే రకమైన ఇబ్బందులు పడ పడటం వలన రైతులు కోలుకోలేకుండా ఉన్నారు. దయచేసి ఒకసారి ఆలోచించి రైతుల యొక్క ఆవేదనని ఒకసారి ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్తున్నాం. ప్రభుత్వం వారు తగు చర్యలు తీసుకుని సీడ్ క్వాలిటీ కానీ ఫీ ఫీడ్ రేట్ తగ్గించడం విషయం కానీ, అదే రకంగా అమ్మకాలు ఈ సరుకు ఎక్కువగా ఉత్పత్తి ఎక్కువ వచ్చినప్పుడు ఆ, వెంటనే రేటుని పడేయటం, రైతుని కుదేలు చేయటం, రైతు ఏదో వస్తుందని ఆశించి మోసపోవటం ఇదంతా జరుగుతుంది. దీన్ని బట్టి గమనించి ప్రభుత్వం వారు తగు చర్యలు తీసుకుని ప్రధానమైన కరెంటు సమస్య ఎక్కువగా ఉంది.